Hello guys, welcome to another video. Welcome to W W E updates in Telugu. Roman Reigns ని అండ్ పాల్ హేమెన్ ని బ్లూంబర్గ్ పవర్ ప్లేయర్ న్యూయార్క్ ఇంటర్వ్యూలో పిలిచారు Roman Reigns ని అండ్ పాల్ హేమెన్ ని. ఆ ఇంటర్వ్యూలో Roman Reigns ని పాల్ హేమెన్ ఏమంటారంటే, Mount Rushmore only needs three heads and the third one is Roman Reigns. Mount Rushmore, Mount Rushmore, Mount Rushmore అంటే ఏమో అనుకోగలరు. మౌంట్ రష్మోర్ అంటే ఇగో ఇదే, దీని పేరే మౌంట్ రష్. ఇది అమెరికాలో ఉంది. దీనికి మూడు తలలు. పాల్ హేమెన్ సరిగ్గా చూడు, నిజంగా నీ కళ్ళు కనిపించకొచ్చినాయి. నాలుగు తలలు ఉన్నాయి దీనికి, నాలుగు తలలు. దీన్ని అసలు సిసలైన డైలాగ్ నేను చెప్తాను చూడండి. కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి మూల్యమైతే, కనిపించని నాలుగో సింహమేరా Roman Reigns. ఇదే పాల్ హేమెన్ చెప్పాలనుకుంటున్న డైలాగ్. కానీ Roman Reigns జాకెట్ ని మీరు గమనించండి, నిజంగా same to same same to same Roman Reigns symbol లానే ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఆ జాకెట్, నాకైతే కావాలి. Roman Reigns ని అండ్ త్రిబుల్ హెచ్ ని పాల్ హేమెన్ ఏమన్నాడో తెలుసా? రోమన్ డబ్ల్యూడబ్ల్యూఈలో నువ్వే తోపు, దమ్ముంటే ఆపు అన్నాడు త్రిబుల్ హెచ్. ఏం మాట అన్నాడు, వా వా వా, గ్రేటెస్ట్. పాల్ హేమెన్ కన్నా తెలివైన వాళ్ళు ఎవ్వరు ఎవరు లేరు డబ్ల్యూడబ్ల్యూఈలో, ఎవ్వరు లేరు పాల్ హేమెన్ కన్నా తెలివైన వారు అని అన్నాడు త్రిబుల్ హెచ్. వా. ఫార్మర్ WWE సూపర్ స్టార్ ఎమ్మాని ఎడిక్ మోస్ కడుపు చేశాడు. కొడుకు పుట్టాలని కోరుకుంటున్నారంట వీళ్ళిద్దరూ. నిజంగా చాలా మంచిది. ఊరు నాయన, నువ్వు ఆటగాడు, ఎప్పుడు మొదలు పెట్టావు ఆట ఇలాంటిది డబ్ల్యూడబ్ల్యూఈలో? ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూఈలో మరొక ఈవెంట్ రాబోతుంది, సాటర్డే నైట్ మెయిన్ ఈవెంట్. ఈ W W E Saturday night main event already ఉండే, కానీ మళ్ళీ దానికి అనౌన్స్ చేసిర్రు. మళ్ళా ఈ ఈవెంట్ని త్వరలోనే పెడతామని అనౌన్స్ చేశారు. ఎందుకంటే W W E Monday night రా నెట్ఫ్లిక్స్ రాబోతుంది కాబట్టి. W W E Friday night SmackDown లోగోని change చేసేసారు. ఇగో ఇలా రాబోతుంది W W E Friday night SmackDown logo ఇప్పుడు నుంచి. W W E Friday night SmackDown లోగోలో వీళ్ళ నలుగురిని ఫుల్ హైలైట్ చేస్తున్నారు నిజంగా. Cody Rhodes, Bianca Belair, Bayley and Roman Reigns ని. Happy birthday to you, the Masked Roman man Braun Strowman. He is the W W E fifty man Royal Rumble winner and W W E Universal Champion and Money in the Bank winner. Wish you a very happy birthday to Masked Roman man Braun Strowman. Enjoy, పండగ చేసుకో ఇక. ఇతను ఆల్రెడీ డబ్ల్యూడబ్ల్యూఈలో పని చేశాడు, మళ్ళీ డబ్ల్యూడబ్ల్యూఈలో రావాలనుకుంటున్నాడు అనౌన్సర్గా. అండ్ WWE కన్ఫామ్ కూడా చేసింది ఇతన్ని. ఎరిక్ రోవన్ని చూస్తే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా అంటే చాలా మేము కూడా మిస్ అవుతున్నాం, నువ్వు మిస్ అవ్వడం కాదు.
ఎరిక్ రోవన్ ట్విట్టర్లో చెప్పాడు, "I love you and miss you Bray Wyatt" అని. ట్విట్టర్లో ఫిన్ బ్యాలర్ గాడు అంటుండు, డెబ్బై రెండు రోజులు మేము కష్టపడ్డాం, పని చేసినామని అంటుండు. ఏం పని చేశారప్ప వీళ్ళు? ఓహో, W W E World Tag Team Championship కోసమా? ఓకే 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 చూడండి ఏం వల వేసిందో కానీ ఆ వలలో నుంచి అన్నీ కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద బుగ్గలు. నిజంగా ఊరు నాయను ఏం బుగ్గలు ఉన్నాయప్ప, అది జపనీస్ బుగ్గలు రాయప్పు. ఊరు నాయను ఊరు యమ్ము. W W head quarters building ని అమ్మేస్తున్నారంట. ఎందుకు అమ్మేస్తున్నారు, ఏం అమ్మేస్తున్నారప్ప, ఎంత మంచి బిల్డింగ్ ని అమ్మేస్తున్నారు, నాకని ఇచ్చేస్తే బాగుంటుండే కదా అని అనుకోగలరు. ఇది మొత్తం పాతగా అయిపోయింది, నిజంగా చాలా అంటే చాలా పాతదంట, అందుకే అమ్మేస్తున్నారు. విన్స్ మిక్మ్యాన్ కి ఏం తక్కువ పడ్డదో ఏమో కానీ విన్స్ మిక్మ్యానే అనౌన్స్ చేసిండు దాన్ని అమ్మేస్తున్నాం అనేసి. త్వరలో మనము W W E the shield బ్రదర్ని చూడబోతున్నాం. అతి త్వరలో, ఎప్పుడో ఎక్కడో తెలియదు కానీ త్వరలో చూడబోతున్నాం నిజంగా డబ్ల్యూడబ్ల్యూఈ షీల్డ్ బ్రదర్స్ని. మీ ఊరికి వస్తా, మీ ఇంటికి వస్తా, దమ్ముంటే ఆపండి అంటుంది T N A Women's World Champion Jordynne Grace. W W E ఎన్ఎక్స్టీలోకి వచ్చి మరి ఓపెన్ ఛాలెంజ్ చేస్తా అంటుంది jordynne grace. ఊరు నాయన ఊరు ఏమో, ఎంత దమ్ముంటే నువ్వు డబ్ల్యూడబ్ల్యూఈ ఎన్ఎక్స్టీకి వచ్చి ఛాలెంజ్ చేస్తా అంటున్నావు ఊరు నాయను. అంటే వద్దని కాదు, ఛాలెంజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే you have big balloons. Chelsea Green పెద్ద పెద్ద బుగ్గలతోటి ఈ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసింది. ఎన్ఎక్స్టీలో వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ జరగబోతుంది. T N A Women's World Championship match వీళ్ళిద్దరి మధ్యలో జరగబోతుంది. నిజంగా పెద్ద పెద్ద బుగ్గలే కనిపిస్తాయి. Thank you for watching this video. Thank you so much. Like and share.